అదృష్ట అంటే అదృష్ట అర్థమవుతుందా? అదృష్ట అంటే దృష్ట అంటే చూడడం. అదృష్ట అంటే మనం చూడలేనిది. ఇవాళ నా అదృష్టం పండింది అంటారు. అదృష్టం అంటే మన చేతిలో లేనిది, భగవంతుడి యొక్క అనుగ్రహం. లక్కీ అంటే ఏంటి? అరే లక్కీ బలి దొరికింది, నువ్వు ఏర్పాటు చేయలేగా నువ్వు. దీనికి ఉదాహరణ ఏమిటంటే, ఒక ఆయన రోడ్డు మీద అలాగా ఏవో రాళ్ళు తన్నుకుంటూ వెళ్తున్నారు. ఓ రాయి కొంచెం అందంగా కనబడింది. దాన్ని పట్టుకెళ్ళి ఒక ఆయనకి ఇచ్చాడు. ఆయన అన్నాడు, ఈ రాయిని 4 షాపుల్లో అడిగిరా కానీ అమ్మద్దు. కూరగాయల షాప్ దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఈ రాయి నీకు పనికొస్తుందా, ఎంత ఇస్తాను? చూసి ఓ కేజీ వంకాయలు ఇస్తాను. అలా thanks. ఇంకో పప్పులు కిరాణా షాప్ అంటారు, ఆడికి వెళ్ళాడు. ఓ 2 కేజీలు బియ్యం ఇస్తాను, లేదా 2 కేజీలు పప్పులు ఇస్తాను, మా కాటాకు పని.
ఫోన్ చేసి ఆగబ్బా 2 నిమిషాలు.
తర్వాత ఇంకో షాపులో, ఇంకో షాపులో, ఫైనల్గా బంగారం షాపులోకి వెళ్ళాడు. అతను ఎలా గీసి చూశాడు, ఇది కొనే స్తోమత మాకు లేదు, ఈ ఊరంతా అమ్మేసినా దీని విలువ కట్టలేము అన్నాడు. దృష్ట్వా అంటే చూడడం, అదృష్ట చూడలేము. ముందోళ్ళు ముగ్గురు ఎవరు? దురదృష్ట. ఈ పెద్ద ఆయన ఉన్నాడే, ఆయనకి తెలుసు అది విలువైన రాయని, ఎక్కడ అమ్మద్దు అడిగిరా అన్నాడు అంతే. అది ఎంతో విలువైందో ఆయనకి తెలుసు. వాళ్ళకి తెలదు కాబట్టి కేజీ పేపర్లు ఇస్తాం, కేజీ పప్పు ఇస్తాం, 2 కేజీలు ఉప్పు ఇస్తాం, ఏదో వంకాయలు ఇస్తాం అని చెప్పాడు.
ఒక చిన్న హెల్ప్ కావాలబ్బా.
ఇప్పుడు ఆ రాయి ఎటువంటిదో మనం కూడా అటువంటి వాళ్ళు.
ఒకటి వౌచర్కి సంతకం పెట్టాలి.
కానీ రాయి ఎవరి చేతిలో పడితే అది గొప్పదని తెలిసింది?
ఎవరిదో వచ్చేసి మన ఈ తారీఖు వాళ్ళు వచ్చారు.
పెద్ద ఆయన.
వాళ్ళు కొంచెం డౌట్ ఉందబ్బా.
వీడి కాళ్ళతో తన్నాడా ఫస్ట్, తర్వాత ఏమో వంకాయలా, తర్వాత బియ్యమా.
నువ్వు ఒక్కసారి ఒక పంపించాలి, మనకి 5 నిమిషాలు కూడా పట్టదు.
ఈ కాళ్ళతో తన్నేసి ఉంటే మనకి కథ లేదు, వంకాయలోడికి అమ్మేసినా కథ లేదు,
నేను ఎప్పుడో చెప్పాలబ్బా, వాళ్ళు ఇక్కడే ఉన్నారబ్బా, లంచ్
బియ్యానికి 2 కేజీలకి అమ్మినా కథ లేదు.
నీకు కుదిరితే ఒకసారి వెళ్ళిపోయి వచ్చేసి వెళ్ళిపోతాం.
కథ ఎందుకుంది? ఆ రాయి ఎవరి చేతిలో పడాలో ఆ చేతిలో పడింది.
మర్చిపోతాను ప్లీజ్.
మనం కూడా మనని చెక్కే వాళ్ళ చేతిలో మనం పడాలి.
ఇచ్చిన దగ్గర దగ్గర 1 అవర్ వెయిట్ చేస్తున్నాను.
చెక్కడం అంటే బుద్ధి ఉందా నీకు, ఎన్నిసార్లు చెప్పాలి, యూజ్లెస్ ఫెలో అని ఎవరన్నా మనల్ని తిడితే we are lucky. ఎందుకని? మన వాళ్ళు చూస్తున్నారు అని అర్థం, మన మేలు కోరుతున్నారు అని అర్థం. నువ్వేం చేసినా వెరీ నైస్ అన్నారనుకో, నువ్వు సంకనాయకపోవడం ఖాయం.
నిన్ను తిట్టట్లేదు అంటే నువ్వు అలర్ట్గా ఉండవు. నిన్ను ఎవడు తిట్టట్లేదు అంటే నువ్వు ఎవడు నిన్ను చూడట్లేదు, దేకట్లేదు తెలుగు. నిన్ను ఎవడు దేకపోతే నువ్వు ఎవడరా కొట్టం. కాబట్టి ఎవరైనా నిన్ను విమర్శిస్తే whether positive or negative, you should feel comfort. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. కామెంట్లకి వీడియోలు చేస్తారా కొందరు, అంత ఖాళీగా ఉంటారు. కామెంట్లు దేకడానికి ఖాళీ లేదు మాకు. హోమం పొద్దున 10 అవ్వకుండా రెడీ చేశారు, ఇప్పుడు 12 అవుతుంది టైం. నాకు కుదరలే, హోమం అయింది వచ్చేస్తాను, జపం అయిపోయింది వచ్చేయడమే అనుకున్నా. అడ్డాలు అడ్డాలు అడ్డాలు, మాకు సావడానికి కాలేదు. కామెంట్ల మీద వీడియోలు రా. ఎవడో ఇప్పుడు అందరూ ఒకలా ఉంటారా? మీ ఆయన ఎవరన్నా గెడ్డం మీద కామెడీ చేశారనుకో, ఇప్పుడు ఆయన గొడవ పెట్టుకుంటే ఏంటి? కాదు కదా. అప్పుడు ఏం చెప్తా, మా ఆయన గడ్డం నీకేంటి అడ్డం, అది నెక్స్ట్ డైలాగు కదా. కదా మనం స్నోలా ఉండకూడదు, స్లోగా కూడా ఉండకూడదు. స్నోకున్న లక్షణం ఏంటి? కరిగిపోవాలి. అసలు మీరండి అనగానే కరిగిపోకూడదు. For example mister what's name?
Nitish. Nitish.
Nitish, congrats. I heard about you. You are going to be participate in next election and I heard you are going to be MLA. అనగానే పెద్ద రియల్లీ అని ఇలా బిల్డప్ ఇవ్వకూడదు. తొక్కలో గడు ఎలా అవుతారా నువ్వు ఎమ్మెల్యే? అబద్ధం కదా, పచ్చి అబద్ధం. అది కంగారు చెప్పితే పొంగిపోయి thanks uncle. Uncle లేదు, ఇంటి మీద పెంకులు లేదు. నువ్వు ఎమ్మెల్యే ఎలా అవుతావు? ఏజ్ ఎంత నీకు?
15. 15.
ఇప్పుడు 15?
15.
నెక్స్ట్ ఎలక్షన్ రెడీ అయిపోతారేమో, సరిపోద్దురా. అదృష్టం, అది అదృష్టం ఏంటిది అనమాట. సరిపోయిందా? రాయి అయితే అమ్మ రాయి బాగానే తెలిసిందిరా, సరిపోద్ది నెక్స్ట్ ఎలక్షన్. ఇప్పుడు 15, నెక్స్ట్ ఎలక్షన్ 29?
18 దాటుతాయి కదా.
18 వస్తే చాలుగా పోటీ చేసేచ్చారా.
18 దాటాయి.
ఇప్పుడు కంగ్రాట్స్. ఏమో ఎవడో తెలుసు, ఏమో ఏమో ఎవడో తెలుసురా. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఒక అబద్ధాన్ని నిజమని ఫీల్ అయిపోతే నువ్వు ఎమ్మెల్యేవి, నెక్స్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఇప్పుడు గోయింగ్ ఆన్, నువ్వు ఎమ్మెల్సీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నావు అంటే you are going to be MLC, we hope all the best wishes. నువ్వు ఎలా అవుతావు ఎమ్మెల్సీ? ఎమ్మెల్సీ అవ్వాలంటే పట్టభద్రుల నియోజకవర్గం, నువ్వు పట్టభద్రుడు అవ్వాలిగా. నువ్వు అమ్మా నాన్నకి భద్రుడివి, భద్రుడివి అంటే భద్రుడు, భద్రుడివి, భద్రుడు means condition, you are depend on the parents కదా. సో కాబట్టి అది అబద్ధం కదా.
నువ్వు తీసుకోకూడదు కదా, you should not receive. అలాగే నిన్నెవడైనా అడ్డగాడివి, నువ్వు అన్ఫిట్వి, నువ్వు దేనికి పనికిరావు అనగానే తీసేసుకోకూడదు. నువ్వు ఎలా అయితే ఎమ్మెల్సీ కాదో, నువ్వు ఎలా అయితే ఎమ్మెల్యే కాదో, అలాగే నువ్వు పనికిరానివాడు కూడా కాదు. ప్రతివాడు కారణజన్ముడే. కనిపెట్టినోడు కారణజన్ముడు అని పిలువబడుతున్నాడు, కనిపెట్టినోడు మళ్ళీ పుడుతున్నాడు అంతే. అమ్మకి 10 మంది పిల్లలుంటే 10 మంది సమానమే, అందరూ బాగుపడాలని అమ్మ అనుకుంటుంది. ఆఖరి ఎదవా నేను చిన్నోళ్ళకి మా అమ్మ చేసింది గారం, నేను చేస్తా నేరం, ఆడతా బేరం అంటే ఆ తర్వాత ఉంటుంది కారం. కాబట్టి మనకు ఉండాలి, మనకు ఉండాలి. ఏముండాలి? నేను విన్ అవ్వాలి. వీడు మొన్న ఏకాదశి నీళ్ళు కూడా తాగాలి, చుక్క నీళ్ళు తాగాలి. మొన్న మార్నింగ్ నుంచి నిన్న మార్నింగ్ వరకు వాడే పుల్లయ్య. ఇప్పుడేగా పేరు పెట్టాను, ఎవడికి తెలదలే, మీకే తెలుసు. ఆ వీడియో చూసే వాళ్ళకి కూడా తెలదు, మనం వీడియో తిప్పట్లేగా ఆడి ఫేస్కి. ఓకే, బోలు మంది పుల్లయ్య అయితే వీడు ఇప్పుడు లేటెస్ట్ పుల్లయ్య, మనకు బోలు మంది పుల్లయ్య. సరే, ఈ పుల్లయ్య గారు మొన్న ఏకాదశి నీళ్ళు తాగలే కాబట్టి 1 డే తర్వాత మనం తిండి తినేయకూడదు డైరెక్ట్గా, లోపల సిస్టమ్ అంతా డ్రై అయిపోయింది. అందుకని వేడి నీళ్ళు, నిమ్మకాయ, తేనె అలా తాగాలి. అయితే ఈ కుక్క బ్రెయిన్ ఉంటుంది కదా, కుక్క బ్రెయిన్ అంటే తినేది కాదు, కుక్కలా ఆలోచించడం. కుక్కలా ఆలోచించడం అంటే ఏంటి అది కూడా చెప్తా. మా అమ్మ చెప్పేది, పూర్వకాలం ఇళ్లలో ఇల్లు ఎక్కువ ప్లేసులు పబ్లిక్గా కంచెల్లో ఉండేవి కదా. పొయ్యి, కట్టెల పొయ్యి, నేను కట్టెల పొయ్యి, ఓకే. ఈ కట్టెల పొయ్యిల్లో వంట మా అమ్మ కూడా అదే కదా, వంట చేసేసాక అందులో బూడిద మిగిలిపోతుంది. కట్టెలు ఏమన్నా సగం కాలిని ఉంటే పక్కన పెట్టి నీళ్ళు పోసేవాళ్ళం, ఆ బూడిద మిగులుద్ది. శీతాకాలం వెచ్చగా ఉంటుంది, ఆ బూడిద అలా ఉండి వెచ్చగా ఉంటుంది. కుక్క వచ్చి పడుకుంటుంది. వండుకునే చోట కుక్క వచ్చి పడుకుంటే బొక్కలు పడేలా కొట్టరు, అంతే మొద నష్టం అని మా అమ్మాయిని, మీ అమ్మమ్మ ఏంటి ఎవరైనా ఏదో కట్టి తీసి కొట్టేసేవారు, దాన్ని ఒకటి వేసేవారు, లేకపోతే రాయో ఏదో ఒకటి. మళ్ళీ తర్వాత అక్క శుద్ధి చేసుకుని సరే అలా దాన్ని కొట్టినప్పుడు అది అనుకునేదంట, చిచ్చి ఇలా కొంపకి సత్తే రాకూడదు.
నన్ను ఎంత అవమానిస్తారు వీళ్ళు, పొద్దున్న నిద్ర లేవడంతో అని ప్రతిజ్ఞ చేద్ది. పొద్దున్నే మళ్ళీ సాయంత్రం ఎచ్చకుండా అని వచ్చి పడుకున్నాం. దాని పేరే కుక్కతోక వంకర. పొద్దున్న అన్ని తిట్లు తిని మళ్ళీ రాత్రి ఎలా పడుకుంటావు? అలాగా అన్నిసార్లు ఊస్తే సేమ్ మళ్ళీ రేపు అదే రిపీట్. అలా ఉండకూడదు కాదు. మనం అసలు నోటితో తిట్లు కాదు, చూపుతో ఒక అవమానం వస్తే బర్న్ అయిపోవాలి, టర్న్ అయిపోవాలి. మాన్ చాకలేస్తుంది రానా ద్వాదశి కరకర. మరి ముందు రోజు ఏం లేదు, ఏదో పండ్లు, అది కూడా ఏంటి సత్యనారాయణ వ్రతం కార్తీక మాసం, వాళ్ళు రండి అన్నారు. ఏకాదశి మేము తినం కదా, ఏవో దేవుడి దగ్గర పెట్టిన కొబ్బరికాయలు అరటిపళ్ళు ఏవో పెట్టారు. ఏదో మా అన్నాడు ఎలా ఉంటుందిరా, కర్రకర్రలాడిపోతుంది. ఆవిడ మర్నాడు పొద్దున్న టిఫిన్కి రండి అనాలా, 5 అక్షరాలు 6 అనకుండా మేము మెచ్చెక్తుంటే అంది. మమ్మల్ని ఏం తిట్టలే, అంతే ఆకలి చచ్చిపోయింది అంతే. మాకు ఇంకా దేవాలయాలు దర్శించుకోవాలి ఇంకా అని అంతే వచ్చాం. వాళ్ళ ఇంట్లో పడుకున్నాం, ఆ పండు కొబ్బరి మొక్క తిన్నాం, మర్నాడు వెళ్ళిపోయాం ఇంట్లో. మర్నాడు సాయంత్రం ఎప్పుడో భోజనం చేసాం. కానీ మన వాళ్ళు ఎలా ఉన్నారంటే ఈ పుల్లయ్యలో థూ అని వస్తే ఆ వెరీ టేస్టీ అంటే నాకెత్తదే, ఇది మార్పు ఎక్కడి నుంచి వద్ది? పౌరుషం ఉండాలి, అర్థమైందా? పౌరుషం ఉండాలి. పౌరుషం లేకపోతే ఏం సాధించలేవు. ఆ పౌరుషం ఎలా ఉండాలంటే, ఒరే ఇస్కాన్ వాళ్ళకి ఎవరన్నా రాయండిరా మెయిలు, వెనకాల పెద్ద ప్రభుపాద ఫోటో పెట్టమని, ఏం గాడిదలు గాయడానికి ఇలా చూపిస్తే ప్రభుపాద కనపడాలి, ఆయన బుక్కుల మీద ఆయన ఫోటో లేకున్నాను పెద్ద ఫోటో ఉండాలి. ఏం కరువు కక్కుర్తి, పెద్ద ఉపన్యాసం ఇక్కడ ఇవ్వాలా, దీంట్లో ఉంది కదా, రాయ్ మెయిల్ రాయ్, ప్రతి పుస్తకం వెనకాల ప్రభుపాద పెద్దగా కనపడాలి. వాడికి ఏం కనపడుద్ది ఇక్కడ? వీరు ఇస్కాన్కి వెళ్ళావా? అబిడ్స్లో అమ్మ బెంగళూరు చూశారు కదా స్వామివారు ప్రభుపాద గారు.
బెంగళూరులో వెళ్ళాం సార్.
ప్రభుపాదుల వారి ఇక్కడ ఉంటే ఫోటో చూపిస్తా. వారి శిష్యులు వారి ఉందిలే ఇక్కడ ఉంటుంది. వారి గురువు గారు ఆయన ప్రభుపాద కదా, ప్రభుపాదుల వారు గురువు గారు at age of 4 or 5 ఆ టైంలో దొరికారు. ఆ టైంలో ఓ మా కర్మ ఎలా కాలిపోయింది, వాళ్ళ నాన్నగారి ఫోటో ఉంది. అయ్యో Maybe yeah అమ్మాయి I'm lucky. Highly educated. వారి English even today you can't understand. Highly ఖగోళ శాస్త్రం చదివారు.
डालो इमरान, ऐसे डालो।
సరే, మొత్తానికి ప్రభుపాద వారి గురువుగారు వారు ఏజ్ ఆఫ్ 4 or 5 ఉన్నప్పుడు,
Thank you. हाँ करता कर, मैं नीचे इधर ही रख, नहीं आपको देना तो देता हूँ।
ఇప్పుడు పిల్లలు ఏంటండి, ఏదైనా స్వీటో హాటో ఫ్రూటో తెస్తే తీసేసుకుని తినేస్తారు. మామిడి పళ్ళు తెచ్చారు, బాస్కెట్ బుట్టలు ఉండేది, బుట్టలో తెచ్చారు. ఆడ పెట్టగానే ఒక పండు చూసి తినేసాడు. అదే పెద్ద పెద్ద టాపిక్ ఏంటి, 10 ఏళ్ళు వచ్చినా అది తిన్నా ఆడు తిన్నా మన టాపికే కాదు. 4-5 ఏళ్ళు ఉండే పిల్లోడు మామిడి పండు అలా తీసి తినేసి టాపిక్ ఏంటి అందులో? కానీ వాళ్ళ నాన్నగారు ఆయన హైలీ మ్యాజిస్ట్రేట్, ఒరిస్సాకి బెంగాల్కి మ్యాజిస్ట్రేట్. వారి పేరు భక్తి వినోద్ ఠాకూర్. ఇస్కాన్లో పాటలు పాడతారే బెంగాలీలో, అవన్నీ వారు రాసినవే. ఇప్పుడు నేను ఒకటి పాడతాను, మీకేం అర్థం కాదు. కీ బజయో జయ గోర చాందే ఆరతి శోభా జాహ్నవి టాటావానే జగమనాలోబా. ఏమర్థమైంది బెంగాలీ? మా ఫ్రెండ్ గంగూలీ. ఓకే, వీరు అలా చాలా పాటలు రాశారు. వీరు తండ్రి ఆ బాస్కెట్ ఆడ పెట్టారు. ఆ పిల్లోడు చూపించాను కదా ప్రభుపాద వారి గురువు గారు పండు వాళ్ళ నోట్లో పెట్టేసుకున్నారు. ఆయన వెంటనే what kind of a devotee you are, how you can take without offering to Krishna? కే వైష్ణవ, నువ్వే వైష్ణవుడు అన్నారు. అది పిల్లోడండి, తింటూ వెళ్ళిపోవాలి యాక్చువల్గా, కానీ ఆ పిల్లోడు పాడేశాడు. పిల్లోడు అంటే ఆయన సిద్ధాంత సరస్వతి ఠాకూర్ పడేసి ఆయన ప్రతిజ్ఞ చేశాడు, in my whole life I never take again mango. పిల్లోడు ప్రతిజ్ఞ చేశాడు అంతే. ఆయన పెద్దోడయ్యి గురువు అయ్యి 64 గౌడీ మఠాలు కట్టి వేల మంది శిష్యులై, ఆ శిష్యులు ఎవరైనా మ్యాంగోస్ తెస్తే సారీ I'm not qualified, తినలేదు. అది పౌరుషం అంటే. అంతేకాని ఊతే ఆ వెరీ టేస్ట్ అని నాకేయడం కాదు. ఏం చెప్పారు స్వామి వివేకానంద? ప్రపంచ చరిత్ర అంటే కొందరు ఉదాత్తులైన ఉత్తముల చరిత్రే ప్రపంచ చరిత్ర. ఎందుకు మాట్లాడుతున్నాం? ఆయన వెళ్ళిపోయి 90 ఏళ్ళు అయింది. ఆయన వెళ్ళిపోయి 33లో ఎప్పుడో వెళ్ళిపోయారు, 37. కాబట్టి జీవించడం పెద్ద విషయం కాదు.
కుక్క పిల్లి జీవిస్తుంది. మనం జీవిస్తే ఆ జీవితానికి ఒక అర్థం, పరమార్థం ఉండాలి. మనం ప్రయత్నం చేయాలి, భగవంతుడి మీద ఆధారపడాలి. నేనే చేసేస్తాను, మనం ఏం చేయలేం, కానీ చేయకుండా ఉండకూడదు. I'm the doer అంటే you are the liar. నువ్వు కష్టపడు, భగవంతుడు హెల్ప్ చేస్తాడు. లోపల అంబిషన్ ఉండాలి, అంబిషన్ ఉండాలి. ఇప్పుడు మొన్న ఏకాదశి చేశాడు వాడు. ఎలా చేశాడు? నీళ్ళు తాగలే, సాయంత్రం కూడా తాగలే. నేను పండ్లు అన్నా తిన్నా నిన్న మార్నింగ్. ఇప్పుడు వెళ్ళాడు అంకుల్ ఒక ఆయన, నీళ్ళు తాగి చాలా ఎందుకు నీళ్ళు తాగకుండా చేయకూడదు, సంవత్సరానికి ఒకసారి చేయాలి అని. వీడు వచ్చి ఆయన వెళ్ళిపోయాక నీళ్ళు తాగేమంటారా అంటే నీకు ఒప్పుకుంటే మార్నింగ్ దాకా ఉండు ఉన్నాను. మేము మళ్ళీ ఆ గుడికి వెళ్ళి, ఆ గుడికి వెళ్ళి, నానక్రామ్ వెళ్ళి 8కే ఎప్పుడు వచ్చాము, 8 దాటిపోయింది. ఇంకా అప్పుడు నీళ్ళు కాసి ఇచ్చాను. అది చెప్తుంది మనకు లోపల ఉండాలి, లోపల ఉండాలి. ఎలా ఉండకూడదు చెప్తాను. కోతులు ఎక్కడ ఉపన్యాసం విని మనం కూడా ఏకాదశి చేద్దాం అను, మంచి ఐడియా. అన్ని కోతులు గుంపుగా ఉన్నాయి. విన్నావు నువ్వు ఎంతమంది? ఆడు ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు, ఎందుకంటే ఆల్రెడీ వినేసాడు. ఆ లోపల పేటనగాడు లోపల ఒకడు ఉన్నాడులే. సో కోతులన్నీ చెట్ల మీద కూర్చున్నాయి. కూర్చుంటే అందులో ఒక కోతి అంది, మనం ఇవాళ అంత ఉపవాసం చేస్తాం, రేపు మరి ఆకలిస్తుంది, మనం చెట్ల మీదకి వెళ్ళి పండ్లు అవి తెచ్చుకోలేము, ఓపిక ఉండదు కదా, అందుకని ఫ్రూట్స్ ఇప్పుడే పెట్టేసుకుందామని. మంచి ఐడియా, దత్తా విత్తడి చెత్త అని చెప్పి ఫ్రూట్స్ అన్ని తెచ్చిపెట్టుకున్నాయి. కాసేపటికి అదృష్టం లాంటి కోతంది, మనం కష్టపడి తెచ్చాం కానీ మనం బాగా వీక్ అయిపోతాం కదా, అప్పుడు చేతులు అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళవు కదా, అందుకని పండ్లు పట్టు కూర్చుందాం. ఐడియా బాగానే ఉంది, చప్పట్లు చప్పట్లు చిటికలు అన్నాయి. ఇంకో తర్వాత కాసేపటికి నితీష్ గారి లాంటి వాడు అన్నాడు, పండ్లు అలా పట్టుకున్నాం కానీ మనం రేపు మార్నింగ్ అసలు ఓపిక ఉండదు కదా, అందుకని తొక్క తీసి పట్టుకుందాం, రేపు అలా సూర్యులాగా తినేద్దాం. మంచి ఐడియా. కాసేపు ఇంకో కోతంది, రేపు పొద్దున అసలు ఓపిక ఉండదు కదా, మన పళ్ళు అనలేం కదా, అందుకని మనం నవిలేసి రెడీగా ఉందాం. ఇంకా అయిపోయింది స్టోరీ, ఇంకేమంటున్నా నాకు ఎలవండి, ఇంకేటి అయిపోయింది స్టోరీ. అది కోతులు ఏకాదశి ఉపవాసం అలా చేయకూడదు, ఇంకేంటి అయిపోయింది.
మొత్తానికి ఏకాదశి. కాల్ కట్టుకోండి.
అర్థమైందా నీకు?
ఆహాహా, ఏమి భాగ్యం!
హరే కృష్ణ సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
లోపల అడుగు పెట్టలేను.
లేదు.
మీకు నేను గుర్తున్నానా?
మిమ్మల్ని ఎలా మర్చిపోతాను సార్?
మీరు ఇచ్చిన మాల అది రోజు.
సార్ సార్, నేను చేసేది గోల, మీకు ఇచ్చింది మాల, మీరే మా బాల, మీరు లోపలికి వస్తే హేళ.
ఆహా.
రండి, కాలు పట్టుకొని చేద్దాం.
రండి నన్ను వాళ్ళకి చేసి నాన్న పెద్దవాళ్ళు.
అలాగే. ఒక్క నిమిషం.
Please sir please. ఆ ఫ్యాన్ వేయి నాన్న. ఆ లోపల నువ్వు ఇక్కడికి వచ్చేసి, లేకపోతే ఎక్కడో ఫ్యాన్. కానీ హోమం తర్వాత పోలేదు. దేవుళ్ళు ఎందుకు లేట్ చేస్తున్నాడే?
అదే అదే సార్.
రెండు కుర్చీలు ఉన్నాయా లేకపోతే లోపలదే?
10:30 10:30 అన్నారు, కొంచెం లేట్ అయింది వాళ్ళు రావడం.
పర్లేదు, నువ్వు కవరింగ్ ఇవ్వకు.
మీ అదే.
నేనేమన్నా అంటేగా, నేను చూపులతో నేనేమన్నా గుచ్చితే అనాలి. ఎందుకంటే అలా ప్రోటోకాల్ లేకపోతే నాకు కోపం వచ్చేస్తుంది. మెడ మీద కత్తులు ఉంటాయి కదా, మెడ మీద కత్తులు అంటే ఎవరు షెడ్యూల్ ఉంటుంది కదా. సాయంత్రం 7-8 ఏంటి అక్కడే వేస్తావా?
కొంచెం అక్కడ తీసుకో, అక్కడే
అలా కనపడద్దా? లేకపోతే ఇక్కడ నువ్వు కూర్చో, లేకపోతే వాళ్ళకి అదే కాదు, వాళ్ళకి ఇదే బెస్ట్, నువ్వు ఇక్కడ కూర్చో.
నేను అక్కడ కూర్చుంటాను.
అర్థమైందా? వాళ్ళకి ఫ్యాన్ ఉంటుంది. సో నేను కోతి ఉపాసన చేయకూడదు. పర్ఫెక్ట్. ఎలా ఉండాలి మా గురువుగారు చెప్పారు. ఒక అతను మార్బల్ దాంతో ఒక ఫ్లవర్ చేశారు, పెద్ద బిల్డింగ్ కడుతున్నారు. ఆ మార్బల్ ఫ్లవర్ని ఆ గోడకు అతికించాలి. ఆ లిక్విడ్ కావాలి. ఎప్పుడో some 100 of years ago. ఒరే ఫ్యాన్ తగ్గించు శివశంకర్.
తగ్గిస్తుంది.
ఇగో ఇలా అంటూ ఉన్నాడు, ఆ లిక్విడ్ ఫామ్ చేయలేదు. తగ్గించమన్నానా? ఇంకా సౌండ్ రాకూడదు. ఇలా అంటూనే ఉన్నాడు 3 రోజుల పాటు. ఒక దీక్షలా. తిండి నిద్ర అన్నీ మర్చిపోయాడు, అంటూనే ఉన్నాడు. ఎవడో ఉండి ఏంటి ఒరేయ్ బుర్ర పనిచేస్తున్నా అని ఏదో అనేసాడు. వీడికి కోపం వచ్చేసి ఆ ముద్ద తీసి ఇసేసాడు వాడి మీద. వాడు తప్పుకున్నాడు.
రండి.
సరే సార్ లో కూర్చోండి కూర్చోండి.
ఓకే.
వీరిని చూసారా, గుర్తుపెట్టారా?
అయ్యే సినిమాలు
వీడియోలో చూసాం కదా సార్.
సినిమాల్లో ఆయన కొంచెం వేరే, మరి తక్కువ ఉంది.
Hemasundaram sir.
మన ఫ్యాన్స్ వచ్చినప్పుడు ఫ్యాన్ కొంచెమైనా ఉండాలి సార్. చెప్తాను సార్, సంసారం చదరంగంలో ఉన్నారుగా,
ఎస్ ఎస్,
ఉన్నానండి.
ముచ్చర్ల నాన్న మీరేనా
అవునండి.
అవునండి.
సార్? ఆ అమ్మాయి ముచ్చర్ల భర్తను వదిలేసి వచ్చేస్తుంది, అప్పుడు బాగా గడ్డి పెడతారు, కరెక్టేనా?
సినిమాలో చెప్పాను.
తిప్పవేరా తిప్పడం
ఇప్పుడు నాన్న నేను కదమ్మా, మీ మామగారు.
గుర్తుందా? అద్భుతం. విసు గారు గారు డైరెక్షన్. రెండో లైట్ వేయి.
అది నేనైతే మా నాన్న ఇంటికి వచ్చాను తప్పేంటి అంటది. మంచి పెడసరం పాత్ర ఆవిడది, చాలా వినయం కలిగిన తల్లి అనుకోండి ఇప్పుడు. సో నేను మా నాన్న దగ్గరికి వచ్చాను తప్పేంటి అని అంటది. నేను ఇప్పుడు మీ నాన్న నేను కాదమ్మా, మీ మామగారు. కరెక్ట్ సార్, నేను మర్చిపోను సార్. చిన్నప్పుడు నేను చెప్పేది 90s movie కదా అది, 90s movie.
అవును.
అది కాక మా బాల్య స్మృతి ఏమిటంటే రోడ్డు మీద తెరగట్టిన సినిమాలు, అలాగే నేల టికెట్లు. మీరు వెళ్ళారు నేలకి?
పావలా పరక, పావలా పరక, పావలా పరక.
పావలా, మా పావలా పరక ఇంకా అల్లరి ఉందలేండి, కొన్ని అల్లర్లో గోళ్ళ దూకేయడాలు అవన్నీ. నాటకాల కోసం పందిళ్ళు కట్టి నాటకాలు వేశారు, అది మీకు తెలుసు.
హ్మ్.
మాకేంటంటే టూరింగ్ టాకీస్ పావలా.
అవును.
తర్వాత కొంచెం రిచ్ అంటే బల్ల, దాన్ని బెంచి అనేవారు.
హ్మ్.
రూపాయి లేకపోతే 2 రూపాయలు. బాగా రిచెస్ట్ అంటే రిచ్ కాదండి, రిచెస్ట్ అంటే 5 రూపాయలు. రిచ్ కాదు, రిచెస్ట్ సార్ 5 రూపాయలు రిజర్వ్డ్, కరెక్ట్ వాడు అది రిజర్వ్డ్.
కుర్చీ కాదు, ఆ రిజర్వ్ రిజర్వ్.
మా నాన్నగారు ఎప్పుడైనా వెళ్ళేవారు, మనమంతా నేల బ్యాచ్. నా బాగా గుర్తు, ఎన్టీఆర్ మూవీస్ వస్తే ఒక ఆయన ఉండేవాడు, ఆయన మంగళ ఆయన. అమ్మో అమ్మ దుర్మార్గం, సీన్ తీసి ఇచ్చేసాడు కాదు, ఇది పూర్తి చేశాక చూద్దాం.
ఓహో!
సో
సీన్ తీసిచ్చు. అయ్యి.
నాయక్ నహీ పట్నాయక్ యహా హై. సో ఇతను ఏం చేసేవాడంటే, పాపం చిన్నది మంగళ షాపు అయినా ఈ ఎన్టీఆర్ మీద అభిమానంతో అతను ఎవరైనా ఆ పైన 5 రూపాయల టికెట్లో కూర్చున్న వాళ్ళందరికీ సెకండ్ షోకి కూల్ డ్రింక్ గోల్డ్ స్పాట్ ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గోల్డ్ స్పాట్ మిక్చరు స్వీటు పెట్టేవాడండి సినిమాకి వచ్చిన వాళ్ళకి అతని ఖర్చుతో.
ఇక్కడ కూర్చొని బెస్ట్.
సో అదొక ట్రెండ్, అదొక ప్యాషన్ అనమాట. సో చూడండి ఆ సీను, హేమసుందర్ గారి సీన్ అక్కడ.
అది.
అప్పుడు తండ్రితోనే చెప్పుకో.
అది.
అన్నమ్మా పొరపడ్డావమ్మా, ఇప్పుడు నేను కాదమ్మా నీ తండ్రిని. ఎప్పుడైతే నీకు పెళ్లి చేశానో అప్పుడే నా పరువు ఊడిపోయింది. నీ తండ్రి అప్పల్ నరసయ్య గారు, వెళ్ళి అతనితో చెప్పుకో.
ఇద్దరు కలిసి అద్భుతం. బాలాజీ ఎవడు
భర్తతో మాట మాత్రమేనా చెప్పకుండా ఇల్లు వదిలిపెట్టి అన్నమ్మా పొరపడ్డావమ్మా, ఇప్పుడు నేను కాదమ్మా నీ తండ్రిని.
ఆయన తీరా పైన.
ఎప్పుడైతే నీకు పెళ్లి చేశానో అప్పుడే నా పరువు ఊడిపోయింది. ఇప్పుడు నీ తండ్రి అప్పల్ నరసయ్య గారు, వెళ్ళి అతనితో చెప్పు.
రైట్ నాన్న నాన్న కంచి సార్ దా పట్నాయక్ కూర్చో. సార్ సార్ హోమం చేద్దాం, సమయం అయిపోతుంది.
ఓ తప్ప.
మీరు రావడం కోసమే దేవుడు ఆపాడేమో.
అయ్యయ్యో!
యాక్చువల్గా మేము 10 అవ్వకుండా రెడీ అయ్యాం. అలా అలా ఒక్కొక్క ఆటంకం వస్తుంది. బట్ అదృష్టం చిన్న బిడ్డ నాన్న అది బంద్ చేసి మనం.